IPL 2024 Royal Challenger Bengaluru కథ ఏమాత్రం మారలేదు. ఈ మెగా ఈవెంట్లో ఆర్సీబీ వరుసగా ఐదో ఓటమి చవిచూసింది. చిన్నస్వామి స్టేడియం వేదికగా సన్ రైజర్స్ హైదరాబాద్తో జరిగిన మ్యాచ్లో 25 రన్స్ తేడాతో బెంగళూరు ఓటమి పాలయ్యింది. మరొకసారి బెంగళూరు బౌలర్లు దారుణంగా విఫలమయ్యారు. ఫస్ట్ బౌలింగ్ చేసిన ఆర్సీబీ 20 ఓవర్లలో ఏకంగా 287 రన్స్ రికార్డుని సమర్పించుకుంది. Travis Head 102, Heinrich Klaasen 67, Markram 35 runs, Samad 37 RCB బౌలర్లను ఊచకోత కోశారు. తర్వాత లక్ష్య ఛేదనలో ఆర్సీబీ బ్యాట్స్మెన్లు ఆఖరి వరకు పోరాడారు. 20 ఓవర్లలో 7 వికెట్లు కోల్పోయి 262 రన్స్ చేశారు. ఆర్సీబీ బ్యాట్స్మెన్ దినేష్ కార్తిక్ అద్భుతమైన పోరాటం చేశాడు. కేవలం 35 రన్స్ బాల్స్లోనే 7 సిక్సర్లు 5 ఫోర్లతో కార్తిక్ 83 రన్స్ చేశాడు. అతడితో పాటు డుప్లెసిస్ 62, విరాట్ కోహ్లీ 42 రన్స్ చేశారు. ఈ ఓటమితో ఆర్సీబీ ప్లేఆఫ్స్ రేసులో చాలా వెనుకబడిపోయింది. ఈ ఓటమితో మ్యాచ్ తర్వాత ఆర్సీబీ కెప్టెన్ పాప్ డుప్లెసిస్ మాట్లాడుతూ బౌలింగ్ వైఫల్యం కారణంగానే ఓటమి పాలయ్యామని పాప్ చెప్పుకొచ్చాడు. ఈ మ్యాచ్లో మేము లాస్ట్ వరకు పోరాడినందుకు సంతోషంగానే ఉంది. ఈ సీజన్లో మా నుంచి వచ్చిన మెరుగైన బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఇదే. చిన్నస్వామి స్టేడియం వికెట్ సరిగ్గా T20 క్రికెట్కి సరిపోతుంది. 280 రన్స్ పైగా టార్గెట్ చేయడం అంత ఈజీ కాదు. కానీ మేము దగ్గరికి వచ్చి ఓడిపోయాం. ఈ మ్యాచ్లో కొన్ని మార్పులు చేశాం, కొత్తగా కొన్ని విషయాలను ప్రయత్నించాం. ఫాస్ట్ బౌలర్లు ఈ పిచ్పై పూర్తిగా తేలిపోయారు. బ్యాటింగ్ పరంగా మేము బలంగానే ఉన్నాం. మేము ఇంకా కొన్ని విభాగాల్లో మెరుగవ్వాలి. ముఖ్యంగా బౌలింగ్పై ఎక్కువ దృష్టి పెట్టాలి. అదేవిధంగా బ్యాటింగ్లో కూడా పవర్ ప్లే తర్వాత రన్ రేట్ తగ్గకుండా చూసుకోవాలి. ఈ స్కోరింగ్ రన్ చేజ్లో మా బాయ్స్ లాస్ట్ వరకు మ్యాచ్ని విడిచిపెట్టలేదు. ఫస్ట్ బౌలింగ్లో 30 నుంచి 40 రన్స్ ఎక్కువగా ఇచ్చాం. అదే మా కొంప ముంచింది. కానీ ఆటలో గెలుపు ఓటములు సహజమే. ఓడిపోయినందుకు ఖచ్చితంగా బాధ ఉంటుంది. కానీ మా మైండ్ని చాలా ఫ్రెష్గా ఉంచుకోవడం చాలా ముఖ్యం. ఎందుకు అంటే మా తర్వాతి మ్యాచ్లు ఆడేందుకు సిద్ధంగా ఉండాలి కదా. ఈ విధంగా పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో డుప్లెసిస్ ఈ విధంగా పేర్కొన్నాడు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.